బయలుదేరి తిరుగు ప్రయాణంగా వస్తున్నాడు. ఇప్పుడు ఈయనేమో అటువైపు వెళ్తున్నాడు. లక్ష్మణుడు ఎప్పుడైతే వెళ్ళాడో ఇప్పుడు రాముడు లేడు, లక్ష్మణుడు లేడు. అంతే, తక్షణమే ఒక సన్యాస వేషాన్ని ధరించుకుని రావణాసురుడు వచ్చాడండి. అలా రావడం వాళ్ళకి అలవాటు. చాలా మంది వచ్చేవారు రాముడు ఉండేటప్పుడు అక్కడికి అనేక ధర్మ సూక్ష్మ విషయాలు తెలుసుకోవడానికి అనేక మంది వచ్చేవారు.
తమ్ముడు తమ్ముడు జరుగు బాబు జరుగు,
వచ్చి భవతి భిక్షాందేహి మాధవ కమలం అంటూ అడగడం ప్రారంభించారండి రావణాసురుడు.
కొంచెం అట్లా వేసుకో.
ఆయన సన్యాసి వేషం, ఈ వస్త్రానికి అంత గౌరవం అండి. ఈ వస్త్రం వేసుకుంటే ఎవరైనా ఇతను మంచివాడే భక్తుడే అనుకుంటారు. ఇది వేసి నేను మోసం చేశాను అనుకోండి, భగవంతుడు నాకు పెద్ద శిక్ష వేస్తాడు. ఆయన మోసం చేశాడు కాబట్టి ఆయన భూమి మీద లేకుండానే అయిపోయాడు కూడా. ఈ వస్త్రానికి మన సనాతన ధర్మంలో అంత గౌరవం ఉంది. అందుకని ఆ వస్త్రాన్ని బట్టి సీతమ్మ ఇతడు సన్యాసే అని నమ్మింది. అంత గొప్ప దేశం మన భారతదేశం. భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు. మోసం చేస్తే వాడి తప్పు తప్ప సీతమ్మ తప్పు అందులో లేదు. వాడు వచ్చి భవతి భిక్షాందేహి అని అడిగాడు. అడిగితే సీతమ్మ వచ్చింది, నాయన ముందుకు రాయేస్తానని చెప్పండి. ఆ గీత దాటి వెళ్ళలేకపోతున్నాడు లోపలికి. వెళ్ళలేకమ్మా నీవు బయటకు వచ్చి వేస్తేనే నేను తీసుకుంటాను తప్ప.